ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 278వ నామం, 4 అక్షరాల నామం పద్మాసన. జపం చేసుకునేటప్పుడు ఓం పద్మాసనాయై నమః అని చెప్పుకోవాలి. పద్మమును ఆసనముగా కలిగినటువంటి తల్లి పద్మాసన. అమ్మవారిని హృదయంలో భావించినప్పుడు పద్మాసనంలో ఉన్నట్టుగా భావించుకోవాలి. కాంచీపురంలో కామాక్షి తల్లి ఈ ఆసనంలోనే దర్శనమిస్తారు. ఇది త్రిపుర సుందరి స్వరూపం. ఈ ఆసనంలో అమ్మవారి రెండు పాదాలు దర్శనమిస్తాయి. పద్మాసనాల్లో అనేక రకమైనటువంటి రకాలున్నాయి. అమ్మవారు వేసేటువంటి పద్మాసనం మాత్రం సాధారణంగా మనం అందరం వేసుకునే పద్మాసనం లాగా ఉండదు. అది గురువు యొక్క శిక్షణ లేనిదే మనంతట మనం ప్రయత్నించినా కూడా రాదు. ammavaaru మహాయోగిని, అందుకే ఆవిడకి అలా కూర్చోగలుగుతుంది. ఇట్లా పద్మాసనంలో కూర్చున్నప్పుడు మూలాధారం దగ్గర శక్తి జాగృతం అవుతుంది. అక్కడ జాగరణి అయినటువంటి శక్తిని కలిక అంటాం. మళ్ళీ మనం లలితా సహస్రనామాల్లోనే చిత్కళ ఆనంద కలిక అని ఒక మాట చెప్పుకుంటాం. ఈ కలికాశక్తి జాగృతం అవ్వటానికి ఎలా కూర్చోవాలో ఆసనం చెప్పారు. ఇది పద్మాసనంలో ఉన్నటువంటి ఒక భేదం. కామాక్షి తల్లి ఆ ఆసనంలో కూర్చుంటారు కాబట్టి పద్మాసన ధ్యానం చేస్తున్నప్పుడు హృదయ పద్మంలో అమ్మ పద్మాసనంలో కూర్చుంది కనుక ఆవిడ పద్మాసన ఈ సుషుమ్న నాడి నుంచి వచ్చేటువంటి చైతన్యాన్ని ప్రధానంగా హృదయం తీసుకొని మనలో ఉన్నటువంటి 72,000 నాడులకి ప్రసరిస్తుంది. కనుక హృదయం ప్రధాన స్థానం, హృదయ పద్మంలో ఉండేది తల్లి, ఆవిడ పద్మాసన. ఈ నామంతో అమ్మవారి నామాన్ని మనం సంపుటీకరణ చేసి లలితా సహస్రం చేసుకుంటే జ్ఞానం అభివృద్ధి చెందుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కొత్త విషయాలు నేర్చుకునే వాళ్ళకి పూర్తిగా తెలుసుకునేటువంటి శ్రద్ధ ఏర్పడుతుంది. ఈ నామాన్ని విద్యార్థులు నిత్యం ధ్యానం చేయటం వల్ల వాళ్ళకి ఏకాగ్రత కుదిరి చదువు మంచిగా వస్తుంది. మనసు ప్రశాంతత కోసం, స్థిర నివాసం కోసం ఈ నామజపం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం పద్మాసనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.